వరంగల్ డిక్లరేషన్ సభలో రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ పథకం అమలు చేయటం జరుగుతుందని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్ రాజిరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం జాలిగామ గ్రామంలో శుక్రవారం రైతులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు లక్షల రుణమాఫీ చేసి రైతుల కళ్లల్లో ఆనందాన్ని నింపిన కాంగ్రెస్ పార్టీకి రైతులు అండగా ఉంటారని అన్నారు. కేసీఆర్ని నమ్మి రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేస్తే ఏ ఒక్క రైతుకు కూడా అండగా లేరని, బీఆర్ఎస్ పార్టీ మాటలకే పరిమితమైందని, కాంగ్రెస్ పార్టీ చేతల పార్టీ అని, అన్ని వర్గాల ప్రజలకు మేలు చేకూర్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల మైనార్టీ నాయకులు అజ్గర్, గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు కరుణాకర్ రెడ్డి, ఆంజనేయులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఏనాడైతే రెండు వేల నాలుగులో అదే రాజశేఖర్ రెడ్డి పద్నాలుగు వందల కిలోమీటర్లు నడిచి కాంగ్రెస్ పార్టీ తరపున ఏనాడైతే రైతుల బాధలు తెలుసుకొని, పాదయాత్ర ద్వారా తెలుసుకొని, రైతులకు ఏ కష్టం ఉంది ఏ నష్టం ఉంది అని తెలుసుకొని మాట ఇచ్చిండో అదే ప్రకారం పద్నాలుగు వందల కిలోమీటర్లు నడిచి రైతు రుణమాఫీ చేసిన ఘనత అప్పుడు కాంగ్రెస్ పార్టీ లక్ష రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ. అదే ఇప్పుడు కూడా ఏనాడైతే రేవంత్ అన్న పాదయాత్ర ద్వారా కానీ, ఏనాడైతే రాహుల్ గాంధీ సభలో వరంగల్ సభలో డిక్లరేషన్ సభలో మాట ఇచ్చిండో రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని మాట మీద నిలబడే రేవంత్ అన్న ఈరోజు కాంగ్రెస్ పార్టీ అదే మాట మీద లక్ష రూపాయల రుణమాఫీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీ. ఈ టీఆర్ఎస్ లెక్కలే ఈ బీజేపీ లెక్కలే మాట తప్పే పార్టీ కాదు. అదే ప్రకారం ముందుండి ఏదైతే ఇంకా స్కీములు ఉన్నాయో అవి కూడా మాట మీద నిలబడి అదే ప్రకారం రుణాలు కానీ ఏదైతే స్కీములు హామీ ఇచ్చారో నెరవేర్చారని కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న సీఎం ఏదైతే ఆదేశాల మేరకు, నర్సన్న ఆదేశాల మేరకు జాలిగామ గ్రామంలో ఈరోజు ఎంపీటీసీ కానీ కరుణాకర్ అన్న కానీ రైతుల సమక్షంలో పాల రేవంత్ రేవంత్ అన్న సీఎం గారి పాలాభిషేకం చేయడం జరిగింది. అదే అందరూ రైతులు సంతోషంగా ఉన్నారు. అదే ప్రకారం ముందుకు వెళ్తామని ఇంకా కూడా ముందు ముందు ఇంకా స్కీములు రైతులకు సంతోషమైన శుభవార్త చెప్తారని ఇదే నా ఆదేశం.
గ్రామంలో రుణమాఫీ అయిన సందర్భంగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారము లక్ష రూపాయలు రుణమాఫీ అయింది. మిగతా లక్ష రూపాయలు కూడా ఈ వారంలో చేస్తానికి సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఒక మాట, మాట అంటేనే కాంగ్రెస్ పార్టీ, మాట తప్పని కాంగ్రెస్ పార్టీ. ఇదే బీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఐదు సంవత్సరాల కూడా కూడా రుణమాఫీ కాని రోజులు చాలా ఉన్నాయి. ఏ మాట కూడా లేబెట్టుకొని బీఆర్ఎస్ పార్టీకి గుణపడని చెప్పి ఈ మూడు నాలుగు నెలల్లోనే ఇచ్చిన హామీలు మూడు నెరవేర్చేందుకు కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదములు. మరియు ఇదే రకంగా హరీష్ రావు అయితే ఏదైతే మాట చెప్పాడో లక్ష రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండో దానికి మానవత్వం ఉంటే ఈ బూటకు మాటలు చెప్పకుండా మాట ప్రకారం రాజీనామా చేసి సిద్ధం ఉండాలని నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను.